This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగిసింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సీజ్ ఫైర్ ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్. కాల్పుల విరమణకు అంగీకరించినట్టు రెండు దేశాల ప్రకటనలు. కాసేపటికే మళ్ళీ మొదలైన మిస్సైల్ దాడులు. ఇరు దేశాలపై అమెరికా అధ్యక్షుడి ఆగ్రహం. ఇజ్రాయెల్ తీరుపై తీవ్ర అసహనం. ఇరాన్ బాలిస్టిక్ మిస్సైల్ ప్రయోగించిందన్న ఇజ్రాయెల్, తాము ముందుగా దాడి చేయలేదన్న ఇరాన్. దాడి గురించి ముందే చెప్పినందుకు ఇరాన్కు thanks చెప్పిన ట్రంప్. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య 12 రోజులు యుద్ధం ముగిసిందని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. రెండు దేశాల మధ్య మంగళవారం ఉదయం 9:30 గంటలకు ఇండియన్ టైం ప్రకారం నుంచి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిందని వెల్లడించారు. గోదావరి నీళ్ల దొంగెవరో చర్చిద్దాం రా, కేసీఆర్కు సీఎం రేవంత్ సవాల్. కృష్ణా గోదావరి జలాలపై అసెంబ్లీలో చర్చ పెడదాం. నీ బోడి సలహాల వల్లే 2016లో బనకచర్లకు పునాదులు. నీళ్ల విషయంలో తెలంగాణకు మరణ శాసనం రాసింది నువ్వే. కృష్ణాలో 299 టీఎంసీలకు ఒప్పుకుంది నువ్వు కాదా? నీ హయాంలోనే ముచ్చమర్రి రాయలసీమ లిఫ్టుకు జీవోలు, పోతిరెడ్డిపాడుకు పొక్క పెద్దది చేసినప్పుడు ఏం చేసినావు? చేసిన తప్పులకు ముఖం చెల్లక ఇప్పుడు ఫామ్ హౌస్లో పండుకున్నావు. మేం నీ లెక్క చేస్తలేం. బనకచర్లపై కేంద్రాన్ని హెచ్చరించినాం. ఏపీకి సహకరిస్తే సుప్రీంకోర్టులో తేల్చుకుంటామని చెప్పినాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనపై చర్చ పెట్టాలని రైతులకు పిలుపు. సెక్రటరేట్ వద్ద రైతు నేస్తం సభలో ప్రసంగం. గోదావరి కృష్ణా జిల్లాలపై అసెంబ్లీలో చర్చకు రావాలని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. గోదావరి నీళ్ల దొంగెవరో తేలుద్దాం, అసెంబ్లీలో చర్చకు సిద్ధమా, ఎదురెదురుగా నిలబడి మాట్లాడదాం. ఎవరు నిజాలో, ఎవరు జీవలు ఎన్నిచ్చిండ్రు, ఎవరు తెలంగాణ ప్రయోజనాలకు దెబ్బతీసిండ్రు, ఎవరు డోకా చేసిండ్రు, ఎవరు కట్టిన కాళేశ్వరం కూలేశ్వరం అయిందో చర్చించేందుకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఒకరోజు గోదావరి, రెండో రోజు కృష్ణా జలాల మీద చర్చిద్దాం. ఇందుకోసం ప్రతిపక్ష నేతగా స్పీకర్కు మీరే లేఖ రాయండి. మీకు ఏ తారీఖు వీలవుతుందో అదే రోజు సమావేశాలు పెడదామని చెప్పారు. రైతు భరోసా కింద 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేసిన సందర్భంగా మంగళవారం సెక్రటరేట్ వద్ద రైతు నేస్తం పేరుతో వేడుకలు నిర్వహించారు. స్థానిక ఎన్నికల్లో గెలవాలి, ప్రభుత్వ పథకాలకు ఇంటింటికి తీసుకెళ్ళండి సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో చర్చ పెట్టండి. మా పాలన గోల్డెన్ పీరియడ్, కష్టపడితే మళ్ళీ అధికారం మనదే. 2029లో జమిలీ ఎన్నికలు రావచ్చు. డీలిమిటేషన్తో అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి. పార్టీ కోసం పనిచేస్తే తప్పకుండా అవకాశాలు వస్తాయని నేతలకు సూచన.
ఇవాళ అంతరిక్షంలోకి శుభం శుక్లా. మన దేశ ఆస్ట్రోనాట్ శుభంకు శుక్లా అంతరిక్ష ప్రయాణం బుధవారం ప్రారంభం కానుంది. ఈ మేరకు నాసా మంగళవారం ప్రకటించింది. యాక్సియం 4 మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి శుక్లా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్తారు. తొలి టెస్టులో ఇండియా ఓటమి. తొలి టెస్టులో ఇంగ్లాండ్ 5 వికెట్ల తేడాతో ఇండియాపై గెలిచింది. 371 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో 20/0 ఓవర్ నైట్ స్కోరుతో ఐదో రోజు ఆట కొనసాగించిన ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 82 ఓవర్లో 373/5 స్కోరు చేసి నెగ్గింది. నీరజ్కు gold. India star javelin thrower Neeraj Chopra Ostrava golden spike టోర్నీలో స్వర్ణంతో మెరిశారు. మంగళవారం హోరాహోరీగా సాగిన ఫైనల్లో నీరజ్ ఈటెను 85.29 మీటర్ల దూరం విసిరి టాప్ ప్లేస్లో నిలిచారు. ఇంజురీ కారణంగా గత 2 ఎడిషన్లకు దూరంగా ఉన్న నీరజ్ ఈసారి మాత్రం సత్తా చాటాడు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి సంక్షేమం భట్టి విక్రమార్క అంటుండు. 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం, త్వరలో 30,000 భర్తీ, ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు ఇస్తున్నాం. ఎన్నో ఏండ్లు పెండింగ్లో ఉన్న పడ్డ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసినాం, రైతు సంక్షేమానికి పెద్దపీట వేశామని వెల్లడి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఓవైపు గాడిలో పెడుతూనే మరోవైపు అభివృద్ధి పథకాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమలు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటికే 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని, మరో 30,000 ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తామని చెప్పారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశామని వెల్లడించారు. మంగళవారం గాంధీభవన్లో భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో మాట్లాడుతూ అంతకుముందు పీసీసీ ఏపీ మీటింగ్లో పీసీసీ కార్యవర్గ సమావేశంలో ప్రసంగించారు. ఫండ్స్ ఇయ్యరు, పర్మిషన్లకు తిప్పుడే. రీజనల్ రింగ్ రోడ్ మెట్రో విస్తరణ, మూసీ ప్రాజెక్టుల అనుమతులు, హైవేలు పెండింగ్, ఎయిర్పోర్టులకు కొర్రీలు, పలు సాగునీటి ప్రాజెక్టులకు డిపిఆర్లు వెనక్కి, 3 టీఎంసీల వాటర్ అలొకేషన్స్, టెక్నికల్ క్లియర్సులు ఇస్తూనే విభజన హామీలు అమల్లో మొండి చేయి. ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి కేంద్ర మంత్రులు కలుస్తున్న సీఎం మంత్రులు, రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులున్న ఫలితం సున్నా. అదే ఏపీకి అడిగిన వెంటనే ఫండ్స్, పర్మిషన్లు. రాష్ట్రానికి కేంద్రం నుంచి నిధులు, ప్రాజెక్టులు, అనుమతులు మంజూరు కావడంతో తీవ్ర జాప్యం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రులు ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి ప్రధాని కేంద్ర మంత్రులు కలిసి సమస్యలు వివరించి నిధుల అనుమతులు మంజూరు చేయాలని కోరుతున్న ఫలితం లేకుండా పోతుంది. ఇక రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులున్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఆశించిన స్థాయిలో సహకారం లభించలేదన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ, మూసీ లాంటి కీలక ప్రాజెక్టులకు అనుమతులు, నిధులు అందక పనులు నిలిచిపోతున్నాయి. విభజన హామీలో కేంద్రం మొండి చేయి చూపుతుందని.
పోలవరం ముంపుపై నేడు ప్రధాని మీటింగ్. ప్రగతి మీటింగ్లో ఫస్ట్ ఎజెండాగా అంశంగా పోలవరం ఇష్యూ. వీడియో కాన్ఫరెన్స్లో ద్వారా హాజరు కానున్న అధికారులు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతి, ఆ ప్రాజెక్టు ముంపు తదితర అంశాలపై ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ బుధవారం సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమయ్యే ప్రగతి మీటింగ్లో పోలవరం ప్రాజెక్టు అంశాన్ని ఫస్ట్ ఎజెండాగా ఐటెంగా చేర్చారు. మన అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీటింగ్కు హాజరు కానున్నారు. వాస్తవానికి ఈ నెల 28న నిర్వహించిన ప్రగతి మీటింగ్లో పోలవరం అంశాన్ని చర్చించాల్సి ఉన్న అంశాన్ని ఎజెండా నుంచి తొలగించారు. పోలవరం బ్యాక్వాటర్ ముప్పుతో మనకు తీవ్రంగా నష్టం జరుగుతుందని మొదటి నుంచి తెలంగాణ వాదిస్తుంది. అందుకు అనుగుణంగా ప్రధాని మోదీ ముందు అభ్యంతరాలు తెలియజేసేందుకు మన అధికారులు ఎజెండా అంశాలు సిద్ధం చేశారు. 1.46 కోట్ల ఎకరాలకు రైతు భరోసా పూర్తి. 8,744 కోట్లు రైతుల ఖాతాల్లో జమ. 15 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు అందిన సాయం. బ్రెస్ట్ క్యాన్సర్ చికిత్సకు అమెజాన్ తేలు విషయం ట్రీట్మెంట్తో సహాయపడుతుందని కనుగొన్న బ్రెజిల్ సైంటిస్ట్ సైంటిఫిక్ డెవలప్మెంట్తో ముందడుగు వెల్లడి. తల్లిని చంపిన 10th class కూతురు ప్రేమకు అడ్డుగా వస్తుందని ప్రియుడితో కలిసి హత్య. గొంతునుముని సుత్తితో కొట్టి పీక కోసి మర్డర్. కుర్చీ పైనుంచి పడి తల్లి చనిపోయిందని నమ్మించే ప్రయత్నం. అమ్మను అక్కే చంపిందన్న చెల్లి పోలీసులకు ఫోన్ చేయనీయలేదని కన్నీరు మున్నీరు. మేడ్చల్ జిల్లాలో కుత్బుల్లాపూర్లో ఘటన. ప్రేమకు అడ్డు చెప్పిందనే కారణంతో కన్న తల్లిని 10వ తరగతి చదివే కూతురు ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేసింది. గొంతు నుమ్లి సుత్తితో తలపై గొంతు కోసి చంపేసింది. ఈ ఘటన మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో చోటు చేసుకుంది. తొర్రూరు దగ్గరున్న ఇనుగూరుకి చెందిన ఎస్ అంజలి కుత్బుల్లాపూర్ పరిధిలో షాపూర్ నగర్లో ఎల్ఎల్బి నగర్లో నివాసం ఉంటుంది. తెలంగాణ సాంస్కృతిక సారథిలో సభ్యురాలుగా ఉన్నది. ఈమెకు ఇద్దరు కూతుర్లు. 15 ఏళ్ల పెద్ద కూతురు 10th class చదువుతుంది. 3 నెలల కింద నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన 19 ఏళ్ల ఎల్లపగడి గిల్ల శివతో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రేమ గురించి తల్లి అంజలికి చెప్పింది. దీంతో ఆమె పలుమార్లు కూతుర్ని మందలించింది. ముందు చదువు మీద దృష్టి పెట్టాలని, మేజర్ అయ్యాక పెళ్లి చేస్తామని నచ్చజెప్పింది. ఇవేమీ పట్టించుకొని కూతురు ఈ నెల 19వ తేదీన ఇంట్లో నుంచి పారిపోయింది. తల్లి అంజలి ఫిర్యాదు మేరకు జీడిమెట్ల పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఆమె కూతురు నల్గొండలో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఈ నెల 20వ తేదీన తీసుకువచ్చి తల్లికి అప్పచెప్పారు. మళ్ళీ తెలంగాణకు ఐఏఎస్ అమ్రపాలి రాష్ట్రానికి కేటాయిస్తూ క్యాట్ ఉత్తర్వులు. తెలంగాణ నుంచి రిలీవ్ అయి ఏపీ క్యాడర్లో చేరిన ఐఏఎస్ ఆఫీసర్ కాటా ఆమ్రపాలికి కేంద్ర పాలనా ట్రిబ్యునల్ క్యాట్ ఊరట లభించింది. ఆమెను తిరిగి తెలంగాణకు కేటాయిస్తూ క్యాట్ ఉత్తర్వులు చేసింది.